నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసికులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు ఉదాన నుంచి ఒక సుత్తాన్ని గురించి తెలుసుకుందాం. ఉదాన అంటే ఏదైనా సాధించినప్పుడు, ఇంకా అనేక సందర్భాల్లో ఆశువుగా పలికేటువంటి పలుకులు. మరి ఈ సుత్తాన్ని ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా పూజ గురుబంద్ గారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం ఉదాన నుంచి సుత్తాను తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఉదాన అంటే ఆసుగా పలికే పలుకులని కూడా తెలుసుకున్నాం. ఈ ఉదాన పేరు మొదటి నానా తీర్థిక అంటే నానా తీర్థికులు అంటే నానా రకములైనటువంటి మతాలు అనుకోండి. ఈ సుత్త భగవాన్ బుద్ధుడు సావత్తిలో జేతవనంలో అనాథ పిండికుని ఆరామంలో ఉన్నప్పుడు జరిగింది. అదే సమయంలో సావత్తిలో నానా తీర్థికులు, శ్రమణులు, బ్రాహ్మణులు, పరివ్రాజకులు. పరివ్రాజకులు అంటే ఇల్లు వదిలిపెట్టేసి ఈ సత్యాన్వేషణ చేసేటువంటి వారు. అలా నానా రకములైనటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు నానా రకాలైన దృష్టులను కలిగి ఉండేవాళ్ళు, నానా రకాలైనటువంటి నమ్మకాలు కలిగి ఉండేవాళ్ళు. మరి దృష్టులు వేరైతే మరి ఇష్టాలు కూడా వేరవుతాయి. మనకి ఇది అనుభవిక వైద్యమే. మనకి పలానా వాళ్ళు వాళ్ళ ఇది నచ్చింది అనుకోండి, దానివల్ల మనకి ఇష్టం ఏర్పడుతుంది. మన దృష్టితో వాళ్ళు ఏకీభవించట్లేదు అనుకోండి, వాళ్ళ మీద ద్వేషం కూడా కలుగుతుంది. చరిత్రలో జరిగిన మత యుద్ధాలన్నీ ఇలాంటివే.
మరి వాళ్ళలో వాళ్ళకి నానా రకాలైనటువంటి దృష్టిలను కలిగి ఉండేవాళ్ళు అనుకున్నాం కదా. వాళ్ళల్లో కొంతమంది శ్రమణులు, బ్రాహ్మణులు, వాళ్ళ దృష్టి ఎలాంటిదంటే ఈ లోకం శాశ్వతమైనది అనేది వాళ్ళ దృష్టి. అదే వాదించేవాళ్ళు, మళ్ళీ అదే దృష్టిని కలిగి ఉండేవాళ్ళు, అంటే అదే చెప్పేవాళ్ళు అనమాట, ఈ లోకం శాశ్వతమైనది అని. ఇంకా కొంచెం ముందుకు పోయి ఇదే సత్యం, మిగతాదంతా మూర్ఖత్వం, ఈ రకంగా వాళ్ళు దృష్టి కలిగి ఉండి ఆ దృష్టి నుంచి ఉద్భవించిన అనమాట. లోకం శాశ్వతం, నేనే కరెక్టు, మిగతా వాళ్ళు దీనికి వ్యతిరేకించిన వాళ్ళందరూ మూర్ఖులు అన్నట్టుగా అనుకునేవాళ్ళు. మరి అలానే వేరే రకమైనటువంటి వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. వాళ్ళు ఈ లోకం అశాశ్వతమైనది, వాళ్ళు అదే వాదించేవాళ్ళు, అదే దృష్టి కలిగి ఉండేవాళ్ళు, నాదే కరెక్టు, ఈ ఇదే సత్యం, మిగతా మిగతాదంతా మూర్ఖత్వం. ఇలా రకరకాలైనటువంటి దృష్టిలు. ఇంకొంతమంది లోకం పరిమితమైనది, అంటే లోకానికి ఒక అంతుంది, ఆ దృష్టి కలిగినటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా అంతే, నేనే కరెక్టు, ఈ వాదనే కరెక్టు, మిగతాదంతా మూర్ఖత్వం. అలానే కొంతమంది లోకం అనంతమైనది వాళ్ళ దృష్టి అది, వాళ్ళు కూడా అలానే నేనే కరెక్టు, మిగతా వాళ్ళంతా దీనికి వ్యతిరేకించిన వాళ్ళంతా మూర్ఖులు, మూర్ఖత్వం వాళ్ళది. ఇంకా కొంతమంది జీవం శరీరం ఒకటే, ఇందాకట్లాగానే వాళ్ళే ఇదే సత్యం, మిగతాదంతా మూర్ఖత్వం అనుకునేవాళ్ళు. జీవం శరీరం వేర్వేరు, ఇది ఒక దృష్టి. తర్వాత తథాగతుడు మరణం తర్వాత కూడా ఉంటాడు, ఇది ఒక దృష్టి. తథాగతుడు అంటే బుద్ధుడు తను తాను పిలుచుకున్న పేరు. ఆ కాలంలో మిగతా వాళ్ళు కూడా అట్లానే పిలుచుకుని ఉండేవాళ్ళేమో అని అనుకుంటాను నేను. అంటే అన్ని రకాలైనటువంటి మలినాలు దాటినటువంటి వాళ్ళ గురించి మరి వాళ్ళు తథాగతుడు మరణం కూడా తర్వాత కూడా ఉంటాడని కొంతమంది, లేదు లేదు మరణం తర్వాత ఉండడు తథాగతుడు అనేది వేరే వాళ్ళ దృష్టి. కొంతమంది మరణం తర్వాత ఉండడం ఉండకపోవడం అనేది ఉండదు, ఉండడం అనేది ఉండదు, ఉండకపోవడం అనేది ఉండదు. ఈ రకమైనటువంటి నానా రకాలైన దృష్టిలు కలిగి ఉండేవాళ్ళు. మళ్ళీ ఇదే సత్యం, మిగతాదంతా మూర్ఖత్వం అనుకునేవాళ్ళు. పోనీ వాళ్ళు అలా అనుకున్నా పర్లేదు, కానీ వాళ్ళు పరస్పరం గొడవ పడుతూ, కలహించుకుంటూ, వివాదాలు సృష్టించుకుంటూ, ఈటెల్లాంటి మాటలు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకునేవాళ్ళు.
ఇది ధమ్మం, అది ధమ్మం కాదు, అది ధమ్మం కాదు, నాదే, ఇదే ధమ్మం. ఈ రకంగా వాళ్ళ వాదనలు ఉండేది. వాదనలు ఎప్పుడైనా సరే అంటే నేనే కరెక్టు అని అనుకుంటా అని వాదించుకుంటాం కదా, అలానే అన్నమాట. నాదే కరెక్టు, నీది తప్పు. ఈ రకంగా మళ్ళీ వాళ్ళని వాళ్ళని వ్యక్తిగతంగా కూడా ఈటెలాంటి మాటలతో అవమానపరుచుకుంటారు అనమాట. చూడండి, దృష్టి మారిపోయినంత మాత్రం అంటే మనిషి శత్రువు కూడా అయిపోతాడు ఒకళ్ళకి, ఎంత ఇదైనా సరే. మరి ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు అనేక మంది భగవాన్ బుద్ధుడి శిష్యులైనటువంటి భిక్షువులు మధ్యాహ్న సమయంలో, మధ్యాహ్నానికి ముందు, మధ్యాహ్నం తర్వాత భోంచేయరు కాబట్టి మధ్యాహ్నానికన్నా ముందు పిండపాత కోసమని పాత చివరాలు ధరించి ఆహారం కోసమని సావత్తిలో ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత ఆహారం తీసుకున్న తర్వాత తిరిగి ఆ విహారానికి వచ్చిన తర్వాత బుద్ధుని దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఒక పక్కన కూర్చొని జరిగిందంతా బుద్ధుడితో చెప్పారనమాట. ఇగో ఇలా రకరకాలైనటువంటి దృష్టిలు కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళదే కరెక్టు, మిగతాదంతా మూర్ఖత్వం అని వాదించేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్తాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు చెప్తాడు అనమాట. ఏమని చెప్తాడంటే, భిక్షువులారా, అన్య తీర్థికులు, పరివ్రాజకులు, అంధులు, కళ్ళు లేనివారు, వారు అర్థాన్ని, అంటే అర్థం అంటే ఇక్కడ ఏది ఉపయోగకరమో వాళ్ళకి, తర్వాత వాళ్ళకి అది తెలియదు, ఏది అనర్థమో అంటే ఏది ఉపయోగకరం కానిదో అది కూడా తెలియదు, మరి ధమ్మం తెలియదు, ఏది ధమ్మం అనేది తెలియదు, ఏది అధమ్మం తెలియదు. ఇట్లా తెలియకపోవడాన్నే భగవాన్ బుద్ధుడు అంధులు, కళ్ళు లేనటువంటి వాళ్ళు అన్నాడు అనమాట. అందుకే వాళ్ళు పరస్పరం గొడవ పడుతూ ఉంటారు, కలహించుకుంటూ ఉంటారు, వివాదాలు సృష్టించుకుంటూ ఉంటారు, మళ్ళీ ఈటల లాంటి మాటలతో ఒకళ్ళనొకళ్ళు గాయపరుస్తూ ఉంటారు. ఇది ధమ్మం, అది కాదు, అది ధమ్మం కాదు, ఇదే ధమ్మం, ఇట్లా. అలా చెప్పిన తర్వాత భగవాన్ బుద్ధుడు దాన్ని వివరించడానికని ఒక అద్భుతమైన ఉపమానం గురించి చెప్పాడు. ఉపమానాన్ని ఉపమానంగానే చూడాలన్నమాట. ఇది మాత్రం నిజంగా జరిగింది అని భగవాన్ బుద్ధుడి మాటల ద్వారా తెలుస్తుంది. భగవాన్ బుద్ధుడి కన్నా పూర్వం గురించి చెప్తున్నాడు. ఒకానొకప్పుడు ఇదే సావత్తిలో ఒక రాజు ఉండేవాడు.
అతడు అతని కింద పనిచేసే వ్యక్తిని పిలిచి, ఓ పురుష, ఈ సావత్తిలో ఉన్నటువంటి పుట్టు గుడ్డి వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చు అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ రాజు దగ్గర పనిచేసే అతను అలాగే దేవా అని రాజు చెప్పినట్లుగానే అందరినీ పుట్టుకతో గుడ్డిగా అయిన వాళ్ళందరినీ ఒక చోటికి చేరుస్తాడు. చేర్చి రాజుకు ఆ విషయం తెలియజేస్తాడు. రాజా మీరు చెప్పినట్లుగానే, రాజా దేవా అనే పదం వాడారు, దేవా మీరు చెప్పినట్లుగానే చేశాను అని చెప్తాడు అనమాట. అట్లయితే మంచిది అని రాజు ఏం చెప్తాడు, ఒక ఏనుగు వాళ్ళ ముందు వాళ్ళకి వాళ్ళ ముందు ప్రవేశపెట్టు అని చెప్తాడు అనమాట. ఒక ఏనుగును ప్రవేశపెట్టు అంటే అలాగే దేవా అని రాజు చెప్పినట్లే చేస్తాడు. అందులో కొంతమంది కొంతమంది జన్మత అంధులకి తలను చూపించి ఇది ఏనుగు అని చెప్తాడనమాట. కొంతమందికి చెవిని చూపించి ఆగో ఏనుగు ఇది అంటే వాళ్ళు తడిమి దాని చెవిని తడిమి దాని లక్షణాల గురించి తెలుసుకుంటారు. కొంతమందికి దంతం, ఏనుగు దంతాన్ని చూపించి ఇగో ఇది ఏనుగు అని చెప్తాడు. అట్లానే తొండం, శరీరం, పాదం, తొడ, తోక, తోక చివరి భాగం, ఇలా ఇలా అన్నీ వాళ్ళకి చూపిస్తాడు అనమాట. వాళ్ళేమో తడిమి తెలుసుకుంటారు. అలా తెలుసుకున్న తర్వాత మళ్ళీ రాజు దగ్గరికి వెళ్ళి, దేవా మీరు చెప్పినట్లుగానే చేశాను, ఇంకా మీకు ఇష్టమైనట్లు చేయండి అని చెప్తాడు అనమాట. అప్పుడు రాజు వాళ్ళని ఉద్దేశించి, మీరు ఏనుగును చూసారా అని అడుగుతాడు. ఆ చూసాము. వాళ్ళు గుడ్డోళ్ళు చూసామా అంటే ఇక్కడ తెలుసుకున్నారా అనే అర్థంలో ఆ చూసాం దేవా అని వాళ్ళు చెప్తారు. మరి జన్మాంధులారా ఏనుగు ఎలాగుంది అని అడుగుతాడు అనమాట. అయితే తలను మాత్రం చూసినటువంటి వాళ్ళు, తలను తడిమి తెలుసుకున్నటువంటి వాళ్ళు ఇది కుండలా ఉంది ఏనుగు అని చెప్తారు. అలానే చెవి చూసినటువంటి వాళ్ళు ఏనుగు చేటలాగా ఉంది అని చెప్తారు. దంతాన్ని చూసినటువంటి వాళ్ళు నాగల్లాగుందని, తర్వాత తొండాన్ని చూసినటువంటి వాళ్ళు నాగలికుండే కొయ్యలా ఉంది ఏనుగు అని చెప్తారు. తర్వాత శరీరాన్ని తడిమి తెలుసుకున్నటువంటి వాళ్ళు ఇది ఒక గాదెలాగా ఉంది. గాదెలా గాదె అంటే పూర్వకాలంలో పండినటువంటి ధాన్యాన్ని నిల్వ చేయడానికి ఒక గుండ్రటి ఇది నిల్వ చేసేటువంటి వాళ్ళు అనమాట. అది మట్టితో అలికి తడికలతో చేసినటువంటిది, పెద్ద గుండ్రంగా ఉండేటువంటిది, ఆ గాదెలాగా ఉంది ఏనుగు అని శరీరాన్ని చూసినటువంటి వ్యక్తి చెప్తాడు. అట్లానే పాదాన్ని చూసినటువంటి వాళ్ళు స్తంభంలా ఉందని, మరి తొడను చూసినటువంటి వాళ్ళు రోలులాగుంది అని కూడా చెప్తారు. మరి తోక చూసినటువంటి వాళ్ళు రోకల్లాగుంది అని చెప్తారు. తోక చివరి భాగం చూసినటువంటి వాళ్ళు ఇది ఒక చీపురులాగుంది అని చెప్తారు. మళ్ళీ వాళ్ళు అలా చెప్పడమే కాకుండా ప్రతి వాళ్ళు నేను చెప్పిందే నిజం, వేరే వాళ్ళు చెప్పింది అబద్ధం, అసత్యం అని వాళ్ళలో వాళ్ళు ముష్టిఘాతాలతో దాడి చేసుకోవడం కూడా మొదలు పెడతారు. అది చూసి రాజు మనసు లోపల నవ్వుకుంటాడు అన్నమాట. ఇక్కడేమో వాళ్ళలో వినోదాన్ని పొందుతాడు, నవ్వుకుంటాడు అనమాట. అయ్యో, ఈ విధంగా భిక్షులారా అన్య తీర్థికులు, పరివ్రాజకులు, అంధులు, కళ్ళు లేనటువంటి వాళ్ళు. అందుకే వాళ్ళు ఒకళ్ళనొకళ్ళను ఇలా మనం ఇంతకుముందు చెప్పినట్లుగా ఒకళ్ళొకళ్ళు గొడవ పడతారు, కలహించుకుంటారు, తర్వాత వివాదాలు సృష్టించుకుంటారు, ఈటల్లాంటి మాటలు వాడి ఎదుటోళ్ళని గాయపరుస్తూ ఉంటారు. నేను చెప్పిందే కరెక్టు, నాదే ఇదే ధమ్మం, అది నీది అధమ్మం, ఇలా ఒకళ్ళొకళ్ళు గొడవ పట్టుకుంటుంటారు. ఎందుకు అంటే వాళ్ళు ఒక రకమైనటువంటి దృష్టిలకు అంటుకుపోతారనమాట. ఎప్పుడు దృష్టి అనేది చాలా ముఖ్యమైనటువంటిది. భగవాన్ బుద్ధుడి అష్టాంగ మార్గంలో కూడా మొట్టమొదటిది సమ్యక్ దృష్టి. ఎప్పుడైనా సరే తప్పుడు దృష్టి కలిగి ఉన్నట్లయితే మరి ఫలితం అంతా తప్పుడుగానే వస్తుంది. అందుకే అష్టాంగ మార్గంలో మొట్టమొదటి వచ్చింది అది నాయకుడు లాంటిది అనమాట. అన్ని అష్టాంగ మార్గంలో అది సమ్యక్ దృష్టితోనే ఏదైనా సరే ప్రారంభమవుతుంది. మరి దృష్టి కరెక్ట్గా లేదు అన్నప్పుడు అభిప్రాయ భేదాలు వస్తాయి, గొడవలు అవుతాయి, వివాదాలు అవుతాయి. వీళ్ళంతా ఒక్క అంగాన్ని మాత్రం స్పృశించినటువంటి వాళ్ళు. పూర్తిగా ఏనుగును వాళ్ళు తెలియలేరు. పాపం వాళ్ళకి జన్మతః అంధులు కాబట్టి వాళ్ళు తెలియలేదు. కాబట్టి అంతకు మించి కూడా ఏదన్నా ఉండొచ్చు అనేటువంటిది కూడా వాళ్ళకి ఆలోచన రాలేదు అక్కడ. అందుకనే పరస్పరం నేనే కరెక్ట్, నేనే కరెక్ట్. ఎప్పుడైనా సరే ఇక వాదనలో కూడా మనం ఏదైనా జరిగినప్పుడు మన దృష్టికోణం నుంచి మాత్రమే చూస్తుంటాం కాబట్టి వివాదాలు అనేవి వస్తూ ఉంటాయి. మనం సమగ్రంగా దర్శించినట్లయితే సమస్యని మనకన్ని వివాదాలు వచ్చే అవకాశాలు ఉండవు. అయ్యో ఏ పరిస్థితుల్లో అట్లా చేశారో, ఒక్కొక్కసారి వాళ్ళది కూడా తప్పు ఉండొచ్చు, కానీ పరిస్థితులు మనం దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఈ న్యాయస్థానాలు కూడా ఈ నేరానికి ఈ శిక్ష అని అట్లా వేయవు. విచారణ జరిపి అసలు ఏ పరిస్థితుల్లో చేశాడా అనేది వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకుంటారనమాట.
ఎప్పుడైతే సమగ్రంగా మనం ఒక్క భాగాన్ని కాకుండా పూర్తిగా దర్శించగలుగుతామో అప్పుడు మనకి పూర్తి అవగాహన వస్తుంది. అప్పుడు ఇంకా దృష్టులు అనేటువంటివి ఉండవు అన్నమాట. మనకి స్వయంగా మనం చూసిన తర్వాత ఇంకా నమ్మకాలు వీటి వాటితో సంబంధం పనే ఉండదు. భగవాన్ బుద్ధుడి శాసనంలో ఇలాంటి దృష్టి పొందడము అంటే సోతపన్న అవ్వడమే. సోతపన్న కన్నా కింది స్థాయి వ్యక్తుల్లో ఇలాంటి దృష్టిలు ఏర్పడుతూ ఉంటాయి. సోతపన్నకు మాత్రమే సమగ్రమైన దృష్టి. ఆయన ఇంకా సాధించలేదు, కానీ ఆయన దృష్టిలో మాత్రం ఏ విధమైనటువంటి లోపం మనం కనిపెట్టలేము. మనం చాలాసార్లు అనుకున్నాము, ఇది ఒక అద్భుతమైన ఉదాహరణ ద్వారా, ఉపమానం ద్వారా బుద్ధఘోషుడు కూడా చెప్పున్నాడు. బావిలో నీళ్లను ఈయన దర్శించినట్టు అనమాట. ఆయన ఖచ్చితంగా నీళ్లు ఉన్నాయని తెలుసు, ఇంకా ఆయన తీసుకొని తాగలేదు. కానీ సోతపన్న ఇంకా అర్హంతత్వాన్ని పొందలేదు, కానీ ఆర్యుడయ్యాడు. ఆయనకి ఖచ్చితంగా తెలుసు అనమాట. ఇంకా ఆ విషయంలో ఏ విధమైనటువంటి భేదాభిప్రాయం లేవు. అంత ఖచ్చితంగా తెలిసినాక ఎవరైనా ఆ అభిప్రాయాన్ని ఆయన స్వయంగా చూసి తెలుసుకున్నాడు కాబట్టి మార్చడం అనేది అసాధ్యం. మనం కూడా ఒక్కొక్కసారి బుద్ధుడిని కేవలం సాంఘిక సంక్షేమము ఈ రకంగానో ఒక రకంగానో, లేకపోతే ఉమెన్ ఎంపవర్మెంట్ ఇట్లానే చూస్తాము. అవన్నీ కూడా నిజమే భగవాన్ బుద్ధుడు. కానీ అంతకు మించి భగవాన్ బుద్ధుడు సంపూర్ణమైనటువంటి దుఃఖ వినాశనానికి తీసుకొని పోయేటువంటి మార్గం గురించి చెప్పాడు. దుఃఖం గురించి చెప్పాడు, దుఃఖ నిరోధం గురించి చెప్పాడు. అది అంతిమ జ్ఞానం. ఇవన్నీ కూడా ఉన్నాయి. భగవాన్ బుద్ధుడు సమానత్వం గురించి చెప్పాడు, అన్నీ చెప్పాడు. అవన్నీ ఒక్కొక్క భాగాలు మాత్రమే. భగవాన్ బుద్ధుడిని సమగ్రంగా దర్శించినట్లయితే మనం ఆ దుఃఖ నివారణ మార్గాన్ని పొందగలుగుతాం. మరి సుత్త ఇంతటితో సమాప్తం. కొంచెమే చూసినట్లయితే దృష్టిలు కలిగి ఉంటాయి. ఇది మన ఈ సుత్త, ఈ ఉదాహరణ యొక్క సారాంశం. మరి వచ్చే వారం మరొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని, తెలుగు కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖీ భవేయం నిదుఃఖో అహం నిత్యం అహం వియా హితా చ మే సుఖీ హోంతు మజ్జఠా చాథవేరినో ఇమాం హి గామా ఖేతాం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచ రాజ్యేసు చక్కవాలేసు జంతును. సాధు సాధు సాధు.